నేను ఆంజనేయుల్ని ఆంజనేయులా ఏంది భయ గిట్ల పకీర్గా లెక్క అయిపోయినావు చిచ్చి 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 చూడటానికి గలీజు కొడుతున్నావు తిట్టకండి బాబు ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగ అయిపోయింది ఆ రాంబాబు కనబడితే చెప్తాలే పైసలు స్టేషన్ కి వచ్చి తీసుకో స్టేషన్ కి ఎందుకు బాబు దండగా నీది ఓసీ కేసేగా అయ్యా దీప్చా గారు మీకు ట్రైన్ కి టైం అవుతోంది తమరు వెంటనే సరేనయ్యా అసలు ఫుడ్ రాలేదు ఎవరికి టైం లేదు తమకు చిన్న మ్యాటర్ చెప్పండి ఏమిటది ఆయన మూడో రౌండ్ లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు ఆయన కిడ్నాపర్ సినిమాలో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్ అవును సార్ ముందు మీరు వెళ్ళండి సార్ ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకొని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను అంటే నేను మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్ మీరు వెళ్ళండి సార్ మేము చూసుకుంటాం అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి అది మీకు నేను ఇవ్వాలి బాహుల్లాగా సార్ దీపాల పిచ్చి గారు ఎవరండి కేశవర్ గారు ఫోటో పంపించారు ఈ నూరు కంగారు పడిపోతున్నారు ఫోటో ఇచ్చే తీసుకోండి ఇది పిల్ల తల్లిలాగా ఉంది దీన్ని ఎవరు కిడ్నాప్ చేశాడు ఆ అన్నగుండులే ఉంది వారు రోజులు ఊరుకుంటే వాళ్ళే పంపేస్తారు మేపలేక ఇదిగో దీప్చే గారు ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసే కండి సార్ కావలసిన వాళ్ళు వింటే బాధ బాధపడతారు అది మ్యాట్ ఫోటో వచ్చేసింది అంతా మేము చూసుకుంటాం ఇక మీరు బయలుదేరండి ఇది నా ఇల్లు నా ఇష్టం నేను బయలుదేరాను మామయ్య గారు కోడలు పంచబులగ్నం దాటుతుంది వర్జు వచ్చేస్తుంది త్వరగా బయలుదేరండి మామయ్య గారు బండి దాటిపోతుంది మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది కానీ వెళ్ళక తప్పదుగా బాధపడకమ్మా చూడమ్మా మా లక్షలే ఉన్నావు నీ చేతి వంట సృష్టిగా తిన్నాను ఈ ఇల్లంతా నీకు అప్పు చెప్తున్నాను అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు ఓకే కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు ఏం చేతండి బొడ్డ లేకుండా చెట్టు మేటర్కి వచ్చారా సరిపోతాను వెళ్తాను వారు రోజుల్లో వస్తాను అమ్మయ్యా ఉన్న రెండు రోజులు దూదేకిని టేకిసాడే కాని రాంబాబు ఆ పెద్దాయన శarda కన్నా ఆ పిల్ల నూటికి 100 పాళ్ళు నీ పెళ్ళమే నాకు అనిపిస్తుంది మన చెంచ ఇవాళ ఈ గొడవ జరిగింది మీరు జైలుకు పోకముందే నా వాట ఏడు లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి అమ్మ దేని తల్లిసేగా తరగ దీన్ని మనం కిడ్నాప్ చేసావా మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లైర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది నా భార్య ఫోటో ఈ వేళ మన కష్టాల నుంచి బయటపడేసి నా భార్య ఫోటో కూడా బానే ఉంది అదా మ్యాటర్ ఓకే హలో బ్లాక్ మిమ్మల్ని నవిలి మింగటానికి నేను ఒక జంతువుని తయారు చేశాను ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు ఆ జంతువు పేరేమిటో తెలుసా ఇప్పటికే డెబ్బై మద్దర్లు చేసిన కరీం భయ్యా భయ్యమరా బాబు రోజుకు పదిహేను పీకలు కూస్తే గాని నిద్రపోడు వాడిని వదిలేరు మన మీదకి వాడికి అంట పెడితే మన మ్యాటర్ ఫినిష్ ఇది ఎక్కడి గొడవరా బాబు డైనింగ్ టేబుల్ దగ్గర అక్క తినేస్తుంది ఫోన్ లో వీడి తినేస్తున్నాడు రోడ్డు మీద తినడానికి ఇంకొక బాబు అడిగితే పార్క్ పోదారండి బాబా తొడటం అయిందా అయిపోయింది సార్ అంతేమంటా ఏదో మిస్టం సార్ వీడు బామ హర్తండుడే నువ్వు లేకపోయేసరికి సరికి మనిషి అయ్యాడు ఏ కారు దొలమనరా ఏదో ఉద్యోగం లేక ఉద్యోగం లేకపోతే కారు దొలమనరా బాబాయ్ అయ్యోరే అగు సారీ సారీ ఇప్పుడే మీ ఇంట్లో ఉన్న బళ్ళనే పట్టాలెక్కుతున్నాయి మధ్యలో నువ్వు దూరావు కథ మొదటికి వస్తుంది రా రాంబాబు రాంబాబు ఏయ్ అగు రాంబాబు రాంబాబు అంటే బెడ్ రూమ్ లోకి వచ్చేస్తావేంటి సిగ్గులేదు రాంబాబు రేగ నాకు సిగ్గేని చెప్పు అయినా మా ఇద్దరికి ఏ అయినా ఒకటే ఎండలో తిరుగు వచ్చాను కాసేపు ఆడుకోని నీలాంటి ఆడదాన్ని చూస్తున్నందుకు ఒక ఆడదాడగా నాకు సిగ్గేస్తుంది అవును లేచిన దగ్గర నుంచి